Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఎల్లవేళలా ఆహ్వానం. ఈనాటి ధ్యానాంశం ఎల్లవేళలా ఆహ్వానం. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు ముప్పై ఆరు ఐదు నుండి పన్నెండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. కీర్తనలు ముప్పై ఆరు ఏడు. మేము హెర్నిట్టా అనే మా పిల్లిని స్థానిక జంతు సంరక్షణశాల నుండి దత్తత తీసుకున్నాం. మాకు ప్రియమైన మా పెంపుడు పిల్లి చనిపోయినందున ఒక క్రొత్త పిల్లిని ఇంటికి తెచ్చుకోవడానికి మేము ఉత్సాహంగా ఉన్నాం. మేము ఆ జంతు సంరక్షణశాలలో ఉన్న పిల్లులను ఒక్కొక్కటిగా చూస్తూ వెళుతున్నప్పుడు హెర్నిట్టా అనే ఆ పిల్లి తన ముందు కాలును బోనులో నుండి నా బయటికి నా వైపు చాపి, దయచేసి నన్ను రక్షించు అన్నట్లుగా సైగ చేసింది. ఇక దానిని దత్తత తీసుకోకుండా ఎలా ఉండగలను? అయితే హెర్నిట్టా ప్రవర్తన ఏమంతా బాగోదు. అది నా మాటలను లెక్క చేయదు. అది తనకేదిష్టమో అదే చేస్తుంది. చివరికి నా ప్రేమను పొందినట్లుగా నా ఒడిలో కూర్చోడానికి కూడా అది ఒక్కోసారి ఇష్టపడదు. అయినప్పటికీ నేను దానికి తిండి పెట్టి పోషిస్తూ, దానిపై శ్రద్ధ చూపుతూ సంరక్షిస్తున్నాను. నేను దానిని ఎంతగానో ప్రేమిస్తున్నాను. అది ఎప్పుడైనా నా దగ్గరికి తిరిగి రావాలని ఆశిస్తే నేను ఎల్లవేళలా నా చేతులు చాపి దాన్ని ఆహ్వానిస్తాను. హెర్నిట్టా నా పట్ల ప్రవర్తించినట్లుగానే నేను కూడా కొన్నిసార్లు దేవుని పట్ల ప్రవర్తిస్తున్నానని నాకు గ్రహింపైంది. నేను కొన్నిసార్లు దేవుని బోధనలను నిర్లక్ష్యం చేసి ఆయన నన్ను చేయమని కోరుతున్న దానికి బదులు నాకు నచ్చినది, నేను చేయాలనుకున్నది చేస్తాను. దేవుడు నాకు సహాయం చేసి నాకు ప్రేమ చూపి మరియు మార్గం చూపినట్లుగా ఆయన్ని అనుమతించడానికి బదులు నేను నా సొంతంగా నా కార్యాలు చేయబోనుకుంటాను. నేను మా పిల్లి హెర్నిట్టాను ప్రేమించిన దానికంటే అత్యధికంగా, కొలువ శక్యం కానంతగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని నాకు నిశ్చయంగా తెలుసు. అవిధేయత చూపే నా పిల్లిని నేను ఎంతగానో ప్రేమిస్తూ తిరిగి రమ్మని ఆహ్వానిస్తుండగా, దేవుడు నన్ను మరింత నిశ్చయంగా ఎల్లవేళలా తిరిగి రమ్మని ఆహ్వానిస్తూ నన్ను క్షమిస్తాడని నేను ఎరుగుదును.
నేటి ధ్యానం. నేను దేవుణ్ణి ఎన్నిసార్లు నిర్లక్ష్యం చేసినా గాని ఆయన నన్ను వెనక్కి రమ్మని ఎల్లవేళలా ఆహ్వానిస్తున్నాడు. ప్రార్థన. దేవా, మమ్మును ప్రేమిస్తూ నీ స్థిరమైన ప్రేమను మా పట్ల చూపడానికి ఓర్పుతో ఎదురుచూస్తున్నందుకు వందనాలు. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: జంతు సంరక్షకులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు గ్వెన్ స్పీస్, టెక్సాస్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.